ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి వీరం మహావిష్ణు జ్వలంతం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల తులాసులకు ఎలా ఉంటుందనేటువంటి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవర్నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేష రాశిలో శుక్రుడు శని ఏమో రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్ప దోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిస్తాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు సాధన లాంటిది పంచాంగం ముఖ్యత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుంది జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదు తప్పకుండా మనం విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమ ఏ నైశ్యంతి కార్యాడి మనోహరతీ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మనం వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి కొన్ని విషయాలు తప్పనిసరిగా మీరు విజయవంతంగా వెళ్ళగలుగుతారు ఆచారాలు ధర్మాలు మీ పద్ధతుల్లో అన్ని మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా మాత్రం ఉంటాయి అయితే ఆర్థిక వ్యవహారాల్లో రూపాయి ఖర్చు అవుతుంది అంటే తప్పనిసరిగా ఇంకో ట్వంటీ పర్సెంట్ అవుతుంది రూపాయి పావు అవుతుంది సంతానపరమైన వ్యవహారాల్లో కూడా ఇవి ఎక్కువగా జరుగుతుంది ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది పుణ్యక్షేత్రాలను దర్శించడం ఉంటుంది ఇలా కొన్ని కొన్ని మంచి పనుల ద్వారా మీ కీర్తి ప్రదర్శనలు పెరిగి ముందుకు వెళ్ళగలుగుతారు విద్యార్థులు మరింత కృషి చేయాలి రాజకీయ నాయకులకి అవకాశాల కోసం కాస్త ఎదురు చూడాలి వృత్తుల పరంగా మనం చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఉంటాయి పదిహేను వరకు కొద్దిగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి రుణ బాధలు తగ్గుతాయి వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మీకు జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఎక్కువగా లాభించేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి అందుచేత ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ నిదానంగా ముందుకు వెళ్ళాలి ప్రధానమైనటువంటి గ్రహాల్లో మీకు అనుకూలంగా ఉండే గ్రహాలంటే గురుడు ఆరో స్థాన సంచారం శని ఐదవ స్థాన సంచారం రాహు నాలుగో స్థాన సంచారం అంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన ప్రదేశాల్లో ఉండడం ద్వారా కాస్త అసంతృప్తి చికాకు ప్రతి పని ఆలస్యం అవుతుంది సామాన్యమైన వ్యవహారాలు సామాన్యమైన పనులకు మాత్రం ఏ విధమైన ఇబ్బంది ఉండదు విశేషమైనటువంటి పనులు వివాహము గృహారంభము గృహ ప్రదేశము ఇటువంటి పనులు కాస్త ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి ఏదైనా జూన్ నెల జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి మాత్రం చాలా అనుకూలము అయితే సంఖ్యలో ఏడు తొమ్మిది రంగుల్లో ఎరుపు తెలుపు రంగులు ధరించడం చాలా మంచిది అయితే మరి ఏ పరిష్కార మార్గాలు ఏం చేస్తే అంటే అమ్మవారిని ఆరాధించండి ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేయండి తప్పనిసరిగా గారుల నైవేద్యం అమ్మవారికి ఎక్కువగా పెట్టుకోడండి ఈ మాసంలో దానం చేయాలి అంటే మినపప్పు దానం చేయాలి మెడుగులు కానీ తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి అమ్మవారి యొక్క ఆశీస్సుల ద్వారా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి తులారాశి ఈ తులారాశి వారికి గ్రహాల్లో జూక్టార్ గురుడి యొక్క బలం అనుకూలంగా ఉంటుంది అంతేకాకుండా శని యొక్క బలం అనుకూలంగా ఉన్నది ఈ రెండు బలాల అనుకూలంగా ఉన్నప్పటికీ మరి రావు ఐదో స్థాన సంచారం మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి అంచేత కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి సంతానపరమైన డెవలప్మెంట్స్ అత్యుద్భుతంగా ఉంటాయి విద్యార్థులు ఈ తులారాశి వారికి మంచి అవకాశాలు వస్తాయి రాజకీయ నాయకులు కూడా గుర్తింపు పెరుగుతుంది వృత్తుల వారికి కూడా కాస్త ఆర్థిక ప్రోత్సాహం డెవలప్మెంట్స్ చాలా ప్రమాణంగా ఉంటాయి అయితే ఆరోగ్య సూత్రాలని పాటించాలి తప్పనిసరిగా ఆరోగ్య విషయంలో శ్రద్ధతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది ప్రతి పని కూడా శ్రద్ధగా చేయండి ఆర్థిక వ్యవహారాల్లో చక్కని ప్రోత్సాహం ఉంటుంది కోర్టు వ్యవహారాలు లభిస్తాయి గృహోపకరణాలు సమకూర్చుకుంటారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఉద్యోగ పరంలో గతంలో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చుకుంటారు రాజకీయ పరంగా కూడా ఒక అడుగు ముందుకు వేస్తారు వృత్తుల పరంగా కూడా మనం చూసినట్లయితే వృత్తి డెవలప్మెంట్ కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి మీ క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా ఉంటాయి కొన్ని విషయాల్లో రాహుగ్రహ ప్రభావం వల్ల స్నేహితుల వల్ల కానీ వ్యాపారంలో తక్కువ వారి వల్ల కానీ మోసపోవడానికి అవకాశం ఉన్నది టెమన్ దగ్గర పనిచేసే అటువంటి వారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఆమెకి మధ్యవర్తి దానికి ఎవరు స్నేహితులు వచ్చి అక్కడ సంతకం పెట్టి ఇక్కడ సంతకం పెట్టి అని పెట్టుకోవడం ఇటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి స్నేహకర్మంగా కొన్ని చేయించు తప్ప కొన్ని విషయాలు మాత్రం చేయలేము కాబట్టి ప్రతి విషయంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళండి విజయం మీద తప్పనిసరిగా సాధించగలుగుతారు సంఖ్యలో ఆరు ఐదు ఎనిమిది సంఖ్యలు ఎక్కువగా వాడండి రంగుల్లో లైట్ బ్లూ కలర్ తెలుపు కలర్లు ఎక్కువగా వాడండి అయితే ఏం చేయాలి ఏం చేస్తే బాగుంటుందంటే అమ్మవారిని బాగా పూజించాలి అమ్మవారిని గుడికెడతో ఉండడం అమ్మవారి కుంకుమ పూజ చేయడం అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పఠించడం రావు గ్రహ ప్రీతి కోసం దుర్గా సప్త రోజు పఠించండి విజయం తప్పసంగా మిమ్మల్ని భరిస్తుంది